లోక్సభ ఎన్నికలకు ముందు చోటు చేసుకున్న పరిణామాలు పెద్దల సభలో అధికార కాంగ్రెస్కి ఎదురయ్యే సవాళ్లని అధిగమించేందుకు మార్గం సుగమం చేశాయని చెప్పుకోవచ్చు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డి హస్తం పార్టీలో చేరడమే ఇందుకు కారణం. లోక్సభ ఎన్నికల్లో భారాస తరఫున పోటీ చేసేందుకు సిద్ధమైన అమిత్ మారిన పరిస్థితుల్లో కాంగ్రెస్ గెలుపు కోసం పనిచేయనున్నారు. ఈ పరిణామాలతో శాసన మండలిలో తక్కువ మంది సభ్యులు ఉన్న కాంగ్రెస్కి భారాసను ఎదుర్కోవడం కొంత సులువు కానుంది.
అసెంబ్లీ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు సాధించి అధికారాన్ని కైవసం చేసుకున్న కాంగ్రెస్కి పెద్దల సభ సవాల్గా మారింది. మండలిలో భారాసాకి మెజారిటీ సభ్యులు ఉండటంతో కాంగ్రెస్కి కేవలం అత్యవసర మంది ఉన్నారు. ఉప ఎన్నికల ద్వారా వచ్చిన ఇద్దరు ఎమ్మెల్సీలను కలిపితే మండలిలో ఆ పార్టీ బలం మూడు మాత్రమే. భారాసాకి చెందిన దామోదర్ రెడ్డి, మహేందర్ రెడ్డి కలిపితే ఆ సంఖ్య ఐదుకు చేరింది. అయితే ఆ ఇద్దరిపై ఇప్పటికే గులాబీ పార్టీ అనర్హత పిటిషన్ దాఖలు చేసింది. భారాసకు పెద్దల సభలో ఇరవై ఎనిమిది మంది సభ్యులున్నారు. అందులో ఇద్దరు హస్తం పార్టీ వైపు వెళ్లారు. నామినేటెడ్ కోటాలో రెండు, మహబూబ్నగర్ స్థానిక సంస్థ కోటాలో ఒకటి, వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల స్థానం మొత్తం నాలుగు ఖాళీలున్నాయి. తొలి సమావేశాల్లో కొంతమేర ఆ దిశగా సంకేతాలు వెలువడ్డాయి. గవర్నర్ ప్రసంగానికి సవరణలు చేయాలంటూ భారాస సవరణ తీర్మానాన్ని ప్రతిపాదించింది. ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ తర్వాత ముఖ్యమంత్రి సమాధానమిచ్చాక ఆ విషయమై సభలో కొంతసేపు చర్చ జరిగింది. తొలి సమావేశం కావడం వల్ల ప్రభుత్వానికి సహకరిస్తామన్న భారాస ఓటింగ్పై తీర్మానానికి పట్టుబట్టకపోవడంతో ఆ వ్యవహారం సద్దుమణిగింది. మండలి ఎమ్మెల్సీలను ఉద్దేశించి మీడియాలో సీఎం వ్యాఖ్యలపై హక్కుల ఉల్లంఘన కింద భారాస ఫిర్యాదు చేసింది. భారాస నుంచి ఎన్నికైన గుత్తా సుఖేందర్, బండా ప్రకాష్ మండలి చైర్మన్, డిప్యూటీ చైర్మన్గా ఉండగా పెద్దల సభలో ఆ పార్టీని ఎదుర్కోవడం అధికార పక్షానికి కొంత ఇబ్బందికరమన్న అభిప్రాయం వ్యక్తమైంది. ఆ విషయాన్ని అధిగమించేందుకు వీలుగా కొందరు ఎమ్మెల్సీలని కాంగ్రెస్లో చేర్చుకుంటారన్న వాదన వినిపించింది. లోక్సభ ఎన్నికల వేళ జరిగిన పరిణామాలు కాంగ్రెస్కి కలిసొచ్చాయని చెప్పుకోవచ్చు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తన కుమారుడిని లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయించాలని తొలుత భావించారు. అందుకనుగుణంగా భారాస నాయకత్వంతో చర్చలు జరిపారు. నల్గొండ లేదా భువనగిరిలో అవకాశమిస్తారని అప్పట్లో ప్రచారం సాగింది. అనంతర పరిణామాలతో లోక్సభ బరి నుంచి తప్పుకున్నట్లు అమిత్ రెడ్డి ప్రకటించారు. ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డితో గుత్తా సుఖేందర్ రెడ్డి సమావేశమయ్యారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, పలువురు నేతలు గుత్తా నివాసానికి వెళ్లి అమిత్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించారు. ఆ తర్వాత అమిత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అమిత్ రెడ్డిని ఆహ్వానించిన సందర్భంలో కాంగ్రెస్ నేతలు సుఖేందర్ రెడ్డితో సమావేశమైనట్లు సమాచారం. అనంతరం ఇక నుంచి తనకు ఏ పార్టీతో సంబంధం ఉండదని గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రకటించారు.